Hi hello everyone welcome back to Ramya RK vlogs. ఈ రోజు మనం చూడబోయేది బెడ్ షీట్స్ అండి. అన్ని నేను మీషోలోంచే తీసుకున్నాను అనమాట. ఆ ఒకసారి చెప్పినున్నా నేను మోస్ట్లీ తీసుకోవట్లేదని, బట్ ఈసారి కొంచెం బెటర్ గానే వచ్చి ఫస్ట్ వన్ వచ్చేసి త్రీ ఎయిటీ నైన్ పడింది అనమాట ప్రైస్. మనకి ఇలా టూ పిల్లోస్ వచ్చినాయి చిన్నగా, చాలా బాగున్నాయండి, నీట్ గా ఫ్లఫీగా కూడా ఉన్నాయి అనమాట. మనకి ఇది జిప్ కూడా ఇచ్చారనమాట, మనము తీసి పెట్టుకోవడానికి వాష్ చేసుకోవడానికి కూడా బాగుంటది అనమాట. వచ్చేసి ఇలా సైడ్ కి మొత్తం డిజైన్. నెక్స్ట్ వచ్చేసి పిల్లో కవర్స్ అనేది ఇలా ప్రొవైడ్ చేశారండి, మంచి డిజైన్ తోటి వచ్చిందనమాట. పర్లేదండి, బడ్జెట్ లో బాగానే వచ్చినాయి ఈసారి. వచ్చి బ్యాక్ సైడ్ జిప్ అనేది ప్రొవైడ్ చేశారు మంచిగా, చాలా చాలా బాగుంది, బడ్జెట్ లో వచ్చేసింది అనమాట. వీడియోలో చూపించినంత షైనింగ్ అయితే బయట ఏం లేదండి. క్లాత్ అయితే కొంచెం డిఫరెంట్ ఉంటది, మనకి దగ్గరికి పెట్టి చూపించినా తెలుస్తలేదు అనమాట. కొంచెం డిఫరెంట్ అయితే ఉంటది అనమాట మనకి వచ్చేసి బయటికి. కానీ లుక్ వైజ్ క్వాలిటీ వైజ్ అయితే పర్లేదు అనమాట. చూడనీకి అయితే చాలా బాగా కనిపించేసి డబల్ బెడ్ షీట్ అనమాట మనకి ఇలా వచ్చేసింది. ఇది కంప్లీట్ గా ప్లెయిన్ గా ఇట్లానే వచ్చేసింది అనమాట. మొత్తం ఫ్లవర్స్ ప్యాటర్న్ లో ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చేసింది అనమాట. కొంచెం మందంగా బాగానే ఉందండి, వర్త్ it అని చెప్పొచ్చు. ఫోర్ హండ్రెడ్ కి బెస్ట్ అనే చెప్పొచ్చు అనమాట. మనకి వచ్చేసి క్లాత్ అయితే కొంచెం మందంగానే ఉంది, వస్తుంది అనమాట మనకి కొన్ని డేస్ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. బాగుంది అనమాట క్లాత్ వచ్చేసి, లుక్ వైజ్ క్వాలిటీ వైజ్ కూడా బాగుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బెడ్ షీట్ అండి. ఇది కూడా వెల్వెట్ లోనే వచ్చింది, చాలా బాగుంది. ఇది అయితే వచ్చేసి క్లాత్ గాని ఫినిషింగ్ గాని చాలా స్మూత్ గా వచ్చేసింది అనమాట మనకి. ఇది వచ్చేసి పిల్లో కవర్స్ అండి, ఇట్లా సెట్ ఆఫ్ టూ వచ్చేసినాయి అనమాట. ఇవన్నీ డబల్ బెడ్ షీట్స్ అనమాట. వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది మనకి. ఈ బెడ్ షీట్స్ ఐడియా ఉంది కదా అండి, ఆ వెల్వెట్ క్లాత్ లో సేమ్ అవి అన్నమాట. వచ్చేసి బాగుంది, పర్లేదు అనమాట. మనకి సిక్స్ జీరో నైన్ లో బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇది విత్ ఎలాస్టిక్ తోటి వచ్చేసింది అనమాట. మనకి వింటర్ లో బాగుంటది అనమాట, మంచిగా వెచ్చగా ఇలా వచ్చేసి ఇలా ఉంటది. ఇలా ఎలాస్టిక్ తోటి వచ్చేసింది అనమాట, బాగుంది. బా ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంది, స్మూత్ గా నీట్ గా బాగుంది అనమాట. వీడియోలో కనిపించినట్టే బయట కూడా షైనింగ్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఆ బెస్ట్ క్వాలిటీ అనే చెప్పొచ్చండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇది వచ్చేసి టెన్ కి టెన్ ఇస్తాను, బాగుంది ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక బెడ్షీట్ అండి. ఇవి ప్రజెంట్ ట్రెండింగ్ లో నడుస్తున్నాయి, త్రీ డి ప్రింట్ వచ్చేసినాయి అనమాట. ఇవి మనకి బయట చూడనీకే మాత్రం అంత త్రీ డి లుక్ అయితే ఏం తెలుస్తలేదు, బట్ వీడియోలో మాత్రం మంచి త్రీ డి లుక్ అయితే తెలుస్తుంది అనమాట. ఫొటోస్ లో వీడియోస్ లో తెలుస్తుంది, బయట అయితే కొంచెం లైట్ గానే కనిపిస్తుందండి. వీడియోస్ కి బయటకైతే ఇది డిఫరెన్స్ అయితే ఉందన్నమాట వచ్చేసి క్లాత్. నెక్స్ట్ బెడ్షీట్ కి వచ్చేసి చూడండి ఇలా ఉంది మొత్తం. మనకి క్వాలిటీ వైజ్ అయితే పర్లేదు, మందంగా వచ్చింది అనమాట. మనకి క్లాత్ వచ్చేసి మందంగానే ఉంది, బాగుంది. కాకపోతే ఏంటంటే వీడియోలో కనిపించిన త్రీ డి అయితే బయటకైతే కనిపించట్లేదు అనమాట. మనకి బెడ్షీట్ ఉంటది కదా, సేమ్ అలాగే కనిపించేస్తుంది అనమాట. వీడియోలో మాత్రం త్రీ డి లుక్ అనేది తెలుస్తుంది అనమాట మనకి వచ్చేసి.
క్వాలిటీ లుక్ వైజ్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. మొత్తం ఇది డబుల్ బెడ్ షీట్ అనమాట. మొత్తం వచ్చేసి overall look wise quality wise అయితే బాగుందండి. వన్ వచ్చేసి ఇంకొక బెడ్షీట్ అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ త్రీ పడింది. అందులోనే డిఫరెంట్ మోడల్స్ తీసుకున్నాను అనమాట నేను వచ్చేసి. చాలా చాలా బాగుంది. ఇది కిడ్స్ కి అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇలా టెడ్డీ సెట్ లో వచ్చేసింది అనమాట. ఇది కూడా బాగుంది అనమాట. బయటికి చూడనీకి అయితే నార్మల్ పిల్లో కవర్స్ ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంది. మనకి వీడియోకి మాత్రం త్రీ డి ఎఫెక్ట్ అయితే మంచిగా తెలుస్తుంది అనమాట. బయటికి అయితే నార్మల్ బెడ్ షీట్స్ ఉంటాయి కదా అండి, సో అలా అనిపిస్తుంది. కొంచెం లుక్ అయితే డిఫరెంట్ తెలుస్తుంది. నార్మల్ బెడ్ షీట్స్ మనకి ఎలా ఉంటాయి, ఇది కొంచెం డిఫరెంట్ అయితే ఉందన్నమాట. మనకు బెడ్ షీట్ వచ్చేసి ఇలా టెడ్డీ తోటి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది అనమాట. ఇది కూడా క్వాలిటీ ఇట్లా వచ్చేసి మందంగా మంచిగా ఉందన్నమాట. ఇది వచ్చేసి చూడండి కనిపిస్తుంది కదా మీకు, ఇలా వచ్చేసింది. ఇది కూడా బాగుందండి చూడండి, క్వాలిటీ గానీ క్లాత్ గానీ మందంగా వచ్చేసింది అనమాట. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ గా అన్నిటికి త్రీ డి ఉన్న వాటికి ఇలాగే వచ్చేసిందండి. క్లాత్ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. బాగుంది, బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. రివ్యూస్ కూడా చాలా చాలా బాగున్నాయండి వీటికి వచ్చి. మనకి లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇంకొక బెడ్షీట్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫోర్. ఇది సెవెన్ డి ప్రింట్ అని ఉందండి. అవి త్రీ డి ప్రింట్ ఉంది కదా, ఇది సెవెన్ డి ప్రింట్ అనేసి ఉందన్నమాట మనకి వచ్చేసి. చూడండి చాలా బాగుంది. గర్ల్స్ కి అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. చిన్న పిల్లల కిడ్స్ కి అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇది వచ్చేసి ఇది బయటికి కూడా కొంచెం తెలుస్తుందండి, లుక్ అనేది తెలుస్తుంది. వీడియోలో లాగానే కొంచెం బయటికి అయితే ఇది తెలుస్తుంది. అవైతే కొంచెం తెలియట్లేదు కానీ ఇదైతే తెలుస్తుంది అనమాట. క్లాత్ కూడా బాగుంది మనకు. బెడ్షీట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది డబుల్ బెడ్షీట్ అనమాట. మనకు వచ్చేసి మంచిగా మిక్కీ మౌస్ లాగా వచ్చేసి వచ్చింది. చూడండి ఎంత క్యూట్ గా అనిపించేస్తుంది మనకి. బెడ్ పైన వేస్తే ఇంకా నీట్ గా తెలుస్తుందండి వీటి లుక్ అనేది. నేను జస్ట్ వీడియో కోసం అని ఇలా చూపించేస్తున్నాను. చూడండి ఫ్లవర్ కూడా ఎంత నీట్ గా కనిపించేస్తుంది. ఇదైతే కొంచెం బయటికి కూడా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది మనకి. వీడియోలో అయితే ఇంకా బాగా తెలుస్తుందండి. ఇది వచ్చేసి కలర్ స్కై బ్లూ కలర్ లో వచ్చేసింది కదా, చాలా చాలా బాగుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి ఇలా ఇచ్చారనమాట మనకి. వాటికి కూడా సేమ్ ఇలాగే ఉందన్నమాట. లుక్ వైజ్ క్వాలిటీ వైజ్ అయితే నో ప్రాబ్లం అండి, చాలా చాలా బాగుందన్నమాట. Hundred by hundred percent recommend చేస్తాను. ఇవైతే బాగున్నాయి అనమాట. సో వీటి లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you for watching.